నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. హిందూ ధర్మంలో జ్యోతిష శాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. శాస్త్రాల ప్రకారం గ్రహణం ఒక అశుభకరమైన సంఘటనగా పరిగణిస్తారు. జ్యోతిష శాస్త్రంలో చంద్రగ్రహణం ఒక ముఖ్యమైన ఖగోళ సంఘటన అయినప్పటికీ దీనిని శుభప్రదంగా పరిగణించరు. చంద్రగ్రహణం సమయంలో ఎటువంటి శుభకార్యాలు లేదా మంగళకరమైన పనులు చేయరు. ఈ సమయంలో కొన్ని ఆధ్యాత్మిక, ధార్మిక జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చంద్రగ్రహణం సమయంలో మరింత జాగ్రత్తగా ఉండాలని ప్రముఖులు చెబుతున్నారు. అసలు ఈ చంద్రగ్రహణం ఎప్పుడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం రెండవ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. జ్యోతిష్యుల ప్రకారం ఈ చంద్రగ్రహణం బ్లడ్ మూన్ గా కనిపిస్తుంది. అంటే చంద్రుడు పూర్తిగా ఎరుపు రంగులో కనిపిస్తాడు. అయితే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అసలు గర్భిణీ స్త్రీలు ఏ నియమాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణ సమయం సాధారణమైనది కాదు. ఈ సమయంలో వాతావరణంలో ప్రతికూల శక్తి పెరుగుతుంది. ఇది ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, గర్భంలోని శిశువుపై ప్రభావం చూపవచ్చు. గ్రహణ సమయంలో చంద్రుని కిరణాలు అశుద్ధమైనవిగా భావించబడతాయి. దీనివల్ల గర్భంపై చెడు ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అందువలన గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ సమయంలో సూది, కత్తి, కత్తెర వంటి పదునైన వస్తువులకు దూరంగా ఉండాలి. ఈ వస్తువుల వాడకం గర్భంలోని శిశువుకు శారీరక లోపాలను కలిగించవచ్చు అని నమ్ముతారు. అలాగే కుట్టుపని, అల్లిక వంటి పనులకు దూరంగా ఉండాలి. అయితే ఈ జాగ్రత్తలు తీసుకోవడమే కాకుండా కొన్ని ధార్మిక ఉపాయాలు చేయడం ద్వారా ప్రతికూల ప్రభావాల నుంచి బయటపడవచ్చు. గ్రహణం సమయంలో ఇష్టదేవతల మంత్రాలను జపించడం, ముఖ్యంగా చంద్ర మంత్రాలను ఉచ్చరించడం సానుకూల శక్తిని ఇస్తుంది. ఈ జాగ్రత్తలు, ఉపాయాలు పాటించడం ద్వారా గ్రహణ సమయంలో ఎదురయ్యే ప్రతికూల ప్రభావాల నుంచి రక్షణ పొందవచ్చు. భక్తి విశ్వాసాలతో ఈ నియమాలను పాటించడం వల్ల గర్భిణీ స్త్రీలు, వారు కడుపులోని శిశువు సురక్షితంగా ఉంటారని నమ్మకం. చూశారుగా చంద్రగ్రహణం రోజున గర్భిణీ స్త్రీలు పాటించాల్సిన నియమాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.